హాయ్ అండి, ఈరోజు నేను గోంగూర చట్నీ వండుతున్నాను అనమాట. అది ఎలా చేయాలో మీకు కూడా చూపిస్తాను. ఈ గోంగూర చట్నీ అన్ని కూరల్లోనూ వేసుకోవచ్చు, పప్పు, మటన్, చికెన్, ప్రాన్స్లో కూడా వేసుకోవచ్చు. ముందుగా నేను ఒక 5 కట్టల వరకు గోంగూరని ఇలా తుంచేసి బాగా కడిగేసి ఇలా మగ్గించుకుంటున్నాను. ఒక 5-3 సార్లు అయినా బాగా కడుక్కొని మటన్ అంతా పోవాలన్నమాట. ఇలా మగ్గించుకొని 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా వాటర్ అనేది వచ్చేస్తుంది కదా. ఆ తర్వాత ఒక 2 టమాటాలని, ఒక 5 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. వాటర్ అనేది మొత్తం డ్రై అయిపోవాలి. ఈ గోంగూర పచ్చడి వచ్చేసి ఒక వారం వరకు నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అలాగే మనం అన్ని కూరల్లో కూడా వేసుకోవచ్చు కొంచెం కొంచెంగా. ఇది చల్లగా అయిపోయిన తర్వాత ఇలా పేస్ట్ చేసుకోవాలి. అదే కడాయిలోని ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కరివేపాకు కూడా వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఆ గోంగూర పేస్ట్ ఉంది కదా, అది ఇందులో యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఆ గోంగూరకి మొత్తం ఆయిల్ మొత్తం బాగా పట్టాలి. ఇలాగ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో ఇష్టమైన గోంగూర చట్నీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా ఇవ్వండి.